ఒకానొకప్పుడు ధనువు అను పేరు కలిగిన రాక్షసుడు ఉండేవాడు. అతని వంశంలో రంభుడు, కరంభుడు అనే అన్నదమ్ములు ఉండేవాళ్ళు. రంభుడు కరంభుడికి ప్రపంచంలో అందరినీ జయించే వరం కావాలని, మరణాన్ని జయించాలి అనే కోరిక కలిగి హిమాలయ పర్వతాలకు వెళ్ళి కంఠందాకా నీళ్లల్లో నిలబడి ఆకాశగంగలో మందాకినిలో తపస్సు చేశారు. కరంభుడు ఒడ్డు మీద ఉన్నవాడు చుట్టూతా పంచాగ్నులు పెట్టుకుని తపస్సు చేశాడు. తపస్సు వల్ల బ్రహ్మ ప్రత్యక్షమై వరాలిస్తే మా ఇంద్ర పదవికి ప్రమాదం వస్తుందనుకున్న ఇంద్రుడు నీళ్లల్లో తపస్సు చేస్తున్న రాక్షసుడిని మొసలి రూపంలో పట్టి చంపి తినేశాడు. అప్పుడు ఒడ్డు మీదున్న రాక్షసుడు, నా సోదరుడిని దీక్షతో తపస్సు చేస్తూ ఉంటే ఇంద్రుడు మారువేషంలో వచ్చాడు, మొసలి రూపంలో సంహరించాడు. నా సోదరుడు లేని బ్రతుకు నాకెందుకు, నేను చచ్చిపోతా అని తన చుట్టూ ఉన్న పంచాగ్నులలో తన తల నరుక్కుని చచ్చిపోతాను అని కత్తి తీసుకుని తన తల నరికి అందులో వేయబోయాడు. టక్కున అగ్నిహోత్రుడు ప్రత్యక్షమై వాడి చేతిని గట్టిగా పట్టుకుని, నీకు చచ్చే అధికారం లేదు, ఏ వరం కావాలో కోరుకోమన్నాడు. దేవదానవులకు అజేయులైన మహాపరాక్రమవంతులైన కొడుకులు నాకు కావాలి, అలాంటి కొడుకులను ఇయ్యి అంటే తథాస్తు, నువ్వు ఈ తపస్సు ఆపి హిమాలయ పర్వతాలపైకి ఎక్కు, అక్కడ నీకు కనపడిన స్త్రీలలో నీకు నచ్చిన స్త్రీని పెళ్లి చేసుకో, ఆవిడ వల్ల నీకు ఇద్దరు కొడుకులు పుడతారు, వాళ్ళు దేవదానవులకు అజేయులవుతారు అన్నాడు అగ్నిహోత్రుడు. వెంటనే వీడు తపస్సు ఆపి హిమాలయ పర్వతాలపైకి ఎక్కడం మొదలుపెట్టాడు. తనకు కనపడిన స్త్రీలలో బాగా అందమైన దానిని పెళ్లి చేసుకోమన్నాడు కదా అగ్నిహోత్రుడు అని అక్కడున్న ఆడవాళ్లు వీడికి నచ్చక వీడి కర్మ వల్ల ఒక గౌడు గేదె నచ్చింది. ఆ గేదెని చూడగానే వాడికి ఆకర్షణ కలిగింది. పశువులు అంటారు అలాంటి వాళ్ళని. వీడు ఆ గేదె దగ్గరకు వెళ్ళి నన్ను పెళ్లి చేసుకో మహిషి అనగానే ఆ గేదె నువ్వు కూడా దున్నపోతుగా మారిపోతే అప్పుడు పెళ్లి చేసుకుంటాను అన్నది. వెంటనే వీడు ఒక మహిషంగా మారిపోయాడు. ఈ మహిషం ఆ మహిషిని పెళ్లి చేసుకుంది. ఆ గేదె దర్భం గర్భం ధరించింది. ఈ గేదెని చాలా కాలం నుండి పొందాలని ఒక దున్నపోతు ఎదురు చూస్తూ ఉంది. ఆ దున్నపోతు ఈ సంఘటన చూసి, నేనెంతో కాలం నుంచి ఈ గేదెను పెళ్లి చేసుకోవాలనుకుంటే మధ్యలో వీడు వచ్చాడు అని రాక్షసుడిని కొమ్ములతో చీల్చి చంపివేసింది. ఆ తర్వాత ఈ దున్నపోతు ఒక గేదె వెంట పడింది.
ఈ గేదె రక్షించండి అని అరిచింది. అప్పుడు పక్కన ఉన్న యక్షులు వచ్చి బాణాలతో దున్నపోతును చంపేశారు. ఈ గేదె, నేనెంత దురదృష్టవంతురాలిని, నా భర్త చనిపోయాడు, నా భర్త లేకుండా నేను బ్రతకలేను, నేను కూడా సహగమనం చేస్తాను అని అగ్ని తెచ్చి అందులో భర్త కళేబరాన్ని వేసి తాను కూడా అందులో దూకి చనిపోబోతుంటే అప్పుడు అక్కడున్న యక్షులు అన్నారు, ఇది మహాపాపం, గర్భవతికి సహగమనం లేదు, నీ కడుపులో ఉన్న ఇద్దరు పిల్లలను చంపుతావా, ఇది పాపం అనగానే ఆ గేదె, ఆ పిల్లలు పుట్టేదాకా నేను ఆగలేను, ఆ పిల్లలను ఇప్పుడే నేల మీద పడేశాను, వాళ్ళు ఎలాగో అజేయులు అని తన కొమ్ములతో తన పొట్టనే చీల్చుకొని ఆ పొట్టలో ఉన్న పిల్లలు ఇద్దరినీ కింద పడేసి తను హఠాత్తుగా అందులో దూకి చనిపోయింది. గేదె కడుపు చీల్చగా వచ్చిన ఇద్దరు రాక్షసులు, ఒకరు మహిషాసురుడు, రెండవ వాడు రక్తబీజుడు. ఈ రక్తబీజుడు శుంభ నిశుంభుల దగ్గరకు వెళ్ళిపోయాడు. మహిషాసురుడు మాత్రం దున్నపోతు రూపంలో పుట్టినవాడు, కామరూపుడు అయి పుట్టాడు. వాడికి పుట్టుకతో ఏ రూపం కావాలంటే ఆ రూపం ధరించే శక్తి వచ్చింది. వీడు బ్రహ్మ కోసం తపస్సు చేశాడు. బ్రహ్మ ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమంటే, ఈ ప్రపంచంలో ఉన్న ఏ జాతి వల్ల, ఏ పురుషుడి వల్ల నాకు చావు ఉండకూడదు. ఆడవాళ్ళు నన్ను ఏం చేస్తారు? స్త్రీ చేతిలో చావు లేకుండా వరం కావాలి అన్నాడు వాడు. తథాస్తు అన్నాడు బ్రహ్మదేవుడు. నీవు తప్పుడు పనులు చేస్తే ఎప్పటికైనా నీకు స్త్రీ చేతిలో మరణం తప్పదు అన్నాడు. వాడికి వరాల వల్ల గర్వం పెరిగింది. శుక్రాచార్యుడిని గురువుగా పెట్టుకొని పాతాళలోకంలో ఉన్న తామ్రుడు, దిక్షురుడు, దుర్ముఖుడు, భాస్కరుడు, అసిరోముడు మొదలైన వాళ్ళని పిలిచి, మీరందరూ ఈ రోజు నుంచి నన్ను కొలవండి, మనమందరం దేవతల్ని జయించుదాము అన్నాడు. వారంతా అలాగే మహావీరుడైన మహిషాసురుడిని సేవించడం మొదలుపెట్టారు. దేవతల్ని జయించారు. అప్పుడు దేవతలంతా పారిపోయి త్రిమూర్తులను పిలిచి, ఈ రాక్షసుడు భయంకరుడు, మమ్మల్ని అందరినీ జయించాడు, తిరిగి మన స్వర్గం మనకి ఎలా వస్తుంది అని చింతించి విష్ణువుని శివుడిని శరణు కోరారు, బ్రహ్మని శరణు కోరారు. అప్పుడు త్రిమూ ఆలోచించి, వీడు పురుషుల చేతిలో చావడు, ఏ స్త్రీ వీడిని చంపుతుందా అంటే వీడిని చంపాలంటే మామూలు స్త్రీ సరిపోదు, సాక్షాత్తు ఆ జగదంబ వీడిని చంపాలి. ఆ జగదంబను ఎలా రప్పిద్దాము అనుకుంటూ ఉండగా విష్ణువు శరీరంలో నుంచి తెల్లని కాంతి బయటకు వచ్చింది. శివుడి శరీరంలో నుంచి నీలవర్ణం బయటకు వచ్చింది. బ్రహ్మ శరీరంలో నుంచి ఎర్రని కాంతి వచ్చింది. ఇలా ఇంద్రుని శరీరంలో నుంచి మొత్తం దేవతల అందరి శరీరములలో నుంచి తెల్లగా, ఎర్రగా, గోధుమ రంగులో, పసుపుగా, ఆకుపచ్చగా ఉండే రంగులు బయటకు వచ్చాయి. రంగులతో కూడిన కాంతులు. ఆ కాంతంతా కలిసి గుండ్రని ముద్దగా మారిపోయి చూస్తూ ఉండగా ఆ ముద్దలో నుంచి అమ్మవారు ఆవిర్భవించింది. అంటే అమ్మ వీరందరి తేజస్సులు స్వీకరించి, ఇంతమంది తేజస్సులు కలిస్తే కాని వారిని చంపడం కుదరదు. అందుకని అమ్మ ఈ రూపం ధరించింది. ఎక్కడో మణిద్వీపంలో ఉండే అమ్మవారు భువికి దిగివచ్చి దేవతల తేజస్సుతో అద్భుతమైన సుందరీమణిగా జగన్మాతగా ఆవిర్భవించింది. అప్పుడు అందరూ జయహో దుర్గామాత, జగదంబ, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రక్షించు అని శరణు కోరారు. హిమవంతుడు సింహమును వాహమునుగా ఇచ్చాడు. అమ్మకు విష్ణుమూర్తి తన చక్రం నుంచి ఇంకో చక్రం సృష్టించి ఇచ్చాడు. శివుడు తన శూలం నుంచి ఇంకో శూలం సృష్టించి ఇచ్చాడు. బ్రహ్మ అక్షమాల కమండలం ఇచ్చాడు. ఇలా అందరూ తమ తమ ఆయుధాల్లో నుంచి ఆయుధాలను సృష్టించి అమ్మకు ఇచ్చారు. ఈ ఆయుధాలన్నీ పుచ్చుకొని పద్దెనిమిది చేతులతో సింహ వాహనం మీద అనేక ఆయుధాలతో అమ్మవారు ప్రత్యక్షమై, ఓ దేవతలారా, త్రిమూర్తులారా, పరమ పాపాత్మని సంహరించడానికి మీ ఆయుధాలు స్వీకరించి మీ కాంతులు స్వీక వైకుంఠాన్ని, కైలాసాన్ని, బ్రహ్మలోకాన్ని మించినటువంటి ఊర్ధ్వలోకం మణిద్వీపం నుంచి నేను వచ్చాను. ఆ రాక్షసుడిని సంహరించి మిమ్మల్ని రక్షిస్తాను అని పలికి దేవతలను వెంట పెట్టుకుని వాడు ఉన్న చోటకు వచ్చి హోంకారం చేసింది. అప్పుడు మహిషాసురుడి అనుచరులు ఈ హోంకారానికి కంగారు పడ్డారు. వాళ్ళు దూరం నుంచి చూశారు. హిమాలయ పర్వతం మీద ఒక సుందరీమణి సింహవాహనం మీద వచ్చింది. ఆవిడకు వెనక వెనక ముందు దేవతలు ఉన్నారు. ఈ సుందరీమణి ఎవరో కాని అసహాయ శూరురాలులా ఉంది. ఆ రూపం చూస్తేనే మనందరికీ భయం కలుగుతుంది అనుకుని వాళ్ళంతా మహిషాసురుడి దగ్గరకు వెళ్ళి, ఇందాక సింహాద సింహనాదం వినగానే మన వాళ్ళంతా వణికిపోయారే, ఆ సింహనాదం చేసింది ఒక స్త్రీ. ఆవిడకు వెనక ముందు ఎవరూ లేరు. కాని పైనుంచి మాత్రం దేవతలు ఆవిడకేసి భక్తితో చూస్తూ జయహో జగదంబ అంటున్నారు. ఆవిడ పరాక్రమం పక్కన పెడితే ఆవిడ అతిలోక సుందరి, నువ్వు జగదేక వీరుడివి, ఆవిడ అతిలోక సుందరి. మీ ఇద్దరికీ పెళ్లి అయితే ఎంత బాగుంటుందో. ఇప్పటిదాకా నువ్వు పెళ్లి చేసుకోకుండా తిరుగుతున్నావు, ఆమెను వివాహం చేసుకుంటే బాగుంటుంది అనగానే మహిషాసురుడు ఒక దూతను పంపాడు. తనని పెళ్లి చేసుకోమని చెప్పమన్నాడు. ఆవిడ ఏమంది? నీలాంటి పశువుల్ని పెళ్లి చేసుకోవడం కుదరదు. అయినా నీకు అంత ఉబలాటంగా ఉంటే యుద్ధానికి వచ్చి నన్ను ఓడించు. యుద్ధ రంగంలో నన్ను ఓడించిన వాడిని పెళ్లి చేసుకుంటాను అని నా సంకల్పం అన్నది అమ్మ. వాడు పకపకా నవ్వి ఈ సుకుమారిని ఓడించి తీసుకురమ్మని అసిరోముణ్ణి బిడాలుల్ని పంపాడు. వాళ్ళిద్దరినీ అమ్మ చంపింది. ఆ తర్వాత తామ్రుడు, చిక్షిరుడు వెళ్లారు. వాళ్ళు కూడా చచ్చిపోయారు. ఆ తర్వాత భాష్కలుడు, దుర్ముఖుడు వెళ్లారు. వాళ్ళు చచ్చారు. ఇంతమంది చచ్చాక ఆఖరున మహిషాసురుడు యుద్ధానికి వెళ్ళి ఆ సుందరిని చూసి ఆశ్చర్యపోయి ఎన్నో రకాలుగా బ్రతిమలాడాడు. నువ్వు పరాక్రమవంతురాలివి, మనలో మనకు ఎందుకు తగాదా? నన్ను పెళ్లి చేసుకుని ఈ లోకాలను పరిపాలించవచ్చు కదా అంటే, అమ్మ నన్ను శివుడు తప్ప ఎవ్వరూ భరించలేరురా, కామేశ్వరుడు అనేవాడే భరించగలడు, అది పక్కన పెట్టు. నువ్వు నన్ను యుద్ధంలో ఓడించావనుకో, నిన్ను వరిస్తాను, నాకేం అభ్యంతరం లేదు అంది. వాడు ఘోర యుద్ధం చేశాడు. కామరూపి అవడం వలన ఎన్నో రూపాలను ధరించాడు. నిమిషానికో రూపం ధరించాడు. ఒకసారి సింహంలా, ఒకసారి దున్నపోతులా, ఒకసారి రాక్షస రూపం ఇలా ధరించాడు. వాడు ఎన్ని రూపాలలో ఉన్నా అమ్మవారు వాడిని చీల్చి చెండాడింది. ఆఖరికి చక్రంతో వాడి తలను నరికింది. వాడి తల తరి నరికి నేల మీద పడేయగానే అప్పటిదాకా భయపడిన పంచభూతాలు ప్రపంచం సంతోషించింది. సముద్రాలు చక్కగా స్వచ్ఛంగా సంతోషించాయి, ఉప్పొంగాయి, నదులు ప్రవహించాయి, గాలి కూడా సక్రమంగా వీచింది. ఆ రాక్షసుడు ఉన్నంత వరకు గాలి కూడా వీచడానికి భయపడింది. అంతటి భయంకరుడు మహిషాసురుడు అంటే. ఆ మహిషాసురుడిని సంహరించి లోక సంరక్షణ చేసింది అమ్మవారు. అందుకే అమ్మను పూజించాక చేతిలోకి అక్షతలు తీసుకుని ఈ కథను శ్రద్ధగా వినాలి లేదా చదవాలి. కథ అయ్యాక అక్షతలు అమ్మవారి పాదాల దగ్గర వేయండి. అక్షతలు శిరస్సున వేసుకోండి. ఈ కథాక్షతలు వేసుకుంటే దుష్టులు అయిన వాళ్ళ వల్ల ఉండదు శత్రు విజయం. ఈ మహిషాసుర కథ విన్న వాడికి మాట వరుసకు కూడా శత్రుభయం ఉండదు. పూర్వజన్మ కర్మ వల్ల భయంకర వ్యాధులు ఉంటాయి. పూర్వజన్మలో చేసుకున్న పాపం ఈ జన్మలో వ్యాధిగా బాధిస్తుంది. ఆ వ్యాధి పోవడానికి మామిడి చిగుర్లతో పూజించమన్నారు.
వినాలనిపిస్తుంది, నాకు తెలుసు.
ఓం శాంతి శాంతి శాంతి.